హలో ఎవరివన్, నమస్తే, welcome to my podcast. నేను మీ అభిలాష్. అయితే ఈరోజు మనం కొన్ని కొత్త విషయాలు తెలుసుకోబోతున్నాం. అయితే మీరు వినే ఉంటారు బెర్ముడా ట్రయాంగిల్ అని. బెర్ముడా త్రిభుజానికి సంబంధించిన కొన్ని కథలు కూడా ఉన్నాయి. అయితే గడిచిన 100 సంవత్సరాల్లో 1000కి పైగా ఓడల్ని, విమానాల్ని చిన్న ఆనవాళ్ళు కూడా లేకుండా అసలు అవి ఏమవుతున్నాయి కూడా ఎవరి ఊహకు అందకుండా మాయం చేసే ఒకే ఒక్క మిస్టీరియస్ ప్లేస్ బెర్ముడా ట్రయాంగిల్. అసలు బెర్ముడా ట్రయాంగిల్లో ఏం జరుగుతుంది అని చెప్పడానికి చాలామంది చాలా థీరీస్ చెప్తూ ఉంటారు. మరి అందులో 3 థీరీస్ ప్రసిద్ధి చెందినవి ఉన్నాయి. అవేంటనేది నేను ఈరోజు ఎపిసోడ్లో చెప్తాను. ముందుగా మరి నా పాడ్కాస్ట్ని మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి అండ్ నన్ను ఎంకరేజ్ చేయండి. మరిన్ని విషయాల్ని మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. Thank you. మరి బెర్ముడా ట్రయాంగిల్స్లో మొదటి థియరీ ఏంటంటే సిటీ ఆఫ్ అట్లాంటిస్. బెర్ముడా త్రికోణంలో అండర్ వాటర్లో ఒక రాక్ ఫార్మేషన్ని కనిపెట్టారు. ఇది ఖచ్చితంగా మనుషులు చేసిన ఫార్మేషన్ అని శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు. శాస్త్రవేత్తలు ఈ ఫార్మేషన్ చరిత్రలోనే అతి శక్తివంతమైన అట్లాంటిస్ నగరంకి చెందినదని, మరి అట్లాంటిస్ నగరం బెర్ముడా ట్రయాంగిల్ కిందనే ఉందని అనుకుంటూ ఉన్నారు. అప్పట్లో అట్లాంటిస్ నగరంకి పవర్ సోర్స్ అక్కడుండే పవర్ఫుల్ క్రిస్టల్స్ నుంచి మరి క్రిస్టల్ ఎనర్జీగా ప్రొడ్యూస్ అయ్యేదని ఒక నమ్మకం. ఇప్పుడు బెర్ముడా త్రికోణం కిందున్న అట్లాంటిస్ నగరంలో మిగిలిపోయిన ఆ క్రిస్టల్ టెక్నాలజీ వల్లే అక్కడ కంపాస్లు సరిగ్గా పనిచేయవని, అక్కడ షిప్స్ మరియు ఇక ప్లేన్స్ మాయమైపోవడానికి అవే కారణమని చాలామంది అంటూ ఉంటారు. సో ఇదొక థియరీ అయితే, ఇక సెకండ్ థియరీ ఏంటంటే గల్ఫ్ స్ట్రీమ్ అని. బెర్ముడా ట్రయాంగిల్ వద్ద సముద్రం లోతు దాదాపు 28,373 అడుగులు ఉంటుందంట. లెక్కేసుకుని ఒక మనిషి పొడవు అంటే 6 అడుగులు. మరి అక్కడ సముద్రం లోతు 28,373 అడుగులు. అక్కడ సముద్రం అడుగు భాగాన నీరంతా ఒక పవర్ఫుల్ స్ట్రీమ్లా మరి ప్రవహిస్తూ ఉందని, అక్కడ మునిగిపోయిన షిప్స్ ఆ ప్రవాహం వల్లనే అక్కడే ఉండిపోకుండా మరి దూరంగా వెళ్ళి అక్కడెక్కడో సముద్రం అడుగు భాగాన ఉండిపోతాయని చాలామంది అంటూ ఉంటారు. ఇందువల్లనే అక్కడ మునిగిపోయిన షిప్స్ ఆనవాళ్ళు కానీ ఏమీ కూడా మిగలట్లేదు, కనిపించట్లేదు అని అంటూ ఉంటారు. సో ఇదొక థియరీ అయితే, ఇక థర్డ్ థియరీ ఇంకో డిఫరెంట్గా ఉంటుంది. అయితే కొంచెం సైన్స్ కూడా ముడిపడి ఉంటుంది. మీథేన్ గ్యాస్ అండి. బెర్ముడా ట్రయాంగిల్ అడుగు భాగాన చాలా ఎక్కువ పరిమాణంలో మీథేన్ గ్యాస్ బుడగలు ఉన్నాయట.
అవి ఎంత పెద్దవి అంటే ఒక బుడగ కానీ పగిలి ఆ గ్యాస్ పైకి వస్తే పెద్ద పెద్ద షిప్ని సైతం లోతులకు లాగగలవని, అందుకే షిప్స్ మాయమైపోతున్నాయని చాలామంది శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయితే ఈ థియరీసే కాకుండా ఇంకా అక్కడ ఒక పెద్ద పిరమిడ్ ఉందని, దాని నుంచి వచ్చే పవర్ వల్లే ఈ అదృశ్యాలు జరుగుతున్నాయని కొంతమంది చెప్తూ ఉంటారు. ఇంకా ఇలా చూస్తుంటే రోజుకు ఒక కథ పుట్టుకొస్తూ ఉంటుంది కదా. <laughs> అయితే ఇంకో కొంతమంది ఏం చెప్తున్నారు తెలుసా, అక్కడ వేరే ప్రపంచానికి వెళ్ళే దారులు ఉన్నాయని చెప్తూ ఉంటారు. ఇవే కాకుండా అక్కడ ఏలియన్స్ ఉన్నాయని ఇంకొంతమంది అంటూ ఉంటే, మరి ఇలా చెప్పుకుంటూ పోతే బాస్ మరి చాలా చాలా థియరీసే ఉంటాయి. మీరు కూడా ఎన్నో థియరీస్ క్రియేట్ చేయొచ్చు. కారణం ఏదైనా ఇలా ప్రతి సంవత్సరం చాలామంది ప్రాణాలు కోల్పోవడం మాత్రం చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంటుంది. ప్రస్తుతం మనకున్న అడ్వాన్స్డ్ టెక్నాలజీతో అసలైన బెర్ముడా ట్రయాంగిల్ మిస్టరీని ఛేదించి మనందరి మనసులో ఉన్న ప్రశ్నలకు సమాధానం చేకూర్చాలని కోరుకుందాం. సో మీకు ఈ పాడ్కాస్ట్ నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. And bye bye, take care. మరిన్ని విషయాలతో నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం.